నమస్తే, welcome to iNews. ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న క్రికెట్ క్రేజ్ ను క్యాష్ చేసుకునేందుకు లైవ్ స్పోర్ట్స్ స్ట్రీమింగ్ యాప్స్ పోటీ పడుతున్నాయి. ఈ పోటీ క్రికెట్ అభిమానులకు వరంగా మారింది. ఐపీఎల్ మ్యాచ్లను జియో సినిమా యాప్ ద్వారా డిజిటల్ ప్లాట్ఫామ్లపై ఫ్రీగా చూపించారు. దీంతో టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్ల స్ట్రీమింగ్ హక్కులు పొందిన డిస్నీ ప్లస్ హాట్స్టార్ కూడా ఫ్రీగానే క్రికెట్ మ్యాచ్లు చూపించడానికి ముందుకొచ్చింది. ఐపీఎల్లో జియో సినిమా లాగానే పెద్ద ఎత్తున సబ్స్క్రైబర్లు సంపాదించడంతో పాటు వేల కోట్లలో వ్యాపారం చేసుకునేందుకు డిస్నీ హాట్స్టార్ వ్యూహం పన్నింది.
గతంలో క్రికెట్ మ్యాచ్ల డిజిటల్ హక్కులు ఎక్కువగా డిస్నీ ప్లస్ హాట్స్టార్ దక్కించుకునేది. హాట్స్టార్ యాప్ వినియోగించుకోవడానికి వినియోగదారులు నెలవారీగా డబ్బులు చెల్లించాల్సి వచ్చేది. అయితే జియో గ్రూప్ కొత్త పందాకు తెరలేపింది. బీసీసీఐకి ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు చెల్లించి ఐపీఎల్ మ్యాచ్లో డిజిటల్ ప్రత్యక్ష ప్రసార హక్కులు కొన్న జియో సినిమా ఫ్రీగానే సేవలు అందించింది. ఫలితంగా జియో సినిమా యాప్ సబ్స్క్రైబర్లు అమాంతం పెరిగిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో రికార్డు స్థాయిలో రెండు వేల ఆరు వందల కోట్ల వ్యూస్ సంపాదించింది. ఫలితంగా యాడ్ రెవెన్యూ కూడా బాగా పెరిగింది. వినియోగదారులకు ఫ్రీగా ప్రత్యక్ష ప్రసారాన్ని చూసే అవకాశం కల్పించడం ద్వారా ఎక్కువ వ్యాపారం చేసిన జియో బాటలోనే ఇప్పుడు డిస్నీ హాట్స్టార్ నడుస్తోంది. అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా నిర్వహిస్తున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్లను ప్రత్యక్ష ప్రసారాలను ఫ్రీగా అందించాలని డిస్నీ హాట్స్టార్ నిర్ణయించింది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి మ్యాచ్ను కనీసం నలభై ఐదు కోట్ల మందైనా వీక్షిస్తారని డిస్నీ హాట్స్టార్ అంచనా వేస్తోంది. ఫలితంగా యాడ్ రెవెన్యూ పెంచుకోవాలని ప్రయత్నిస్తుంది. ఐసీసీకి ఇరవై ఐదు వేల కోట్లు చెల్లించి T twenty world cup streaming హక్కులు సంపాదించిన డిస్నీ హాట్స్టార్ అంతకు రెట్టింపు వ్యాపారం చేయాలని ప్లాన్ చేసింది. వినియోగదారులకు ఫ్రీగానే సేవలందిస్తూ యాడ్స్ రేట్లను మాత్రం బాగా పెంచింది. ఓవర్ల మధ్య వచ్చే గ్యాప్లో మొబైల్లో యాడ్ వేయడానికి పది సెకండ్లకు రేటును ఇండియాలో అయితే ముప్పై ఐదు లక్షలకు ఖరారు చేసింది. అదే కేబుల్ టీవీలో అయితే పది సెకండ్లకు పద్దెనిమిది లక్షలు తీసుకుంటారు. ఇండియా వెలుపల అయితే మొబైల్ యాడ్ రేటు పదమూడు లక్షలు, కేబుల్ టీవీ యాడ్ రేటు ఆరు పాయింట్ ఐదు లక్షలుగా ఖరారు చేశారు. వినియోగదారులకు ఉచిత సేవలు అందించి యాడ్ రెవెన్యూ పెంచుకునే విద్యను జియో సినిమా నుంచి హాట్స్టార్ బాగానే వంట పట్టించుకుంది.